కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఏం కావాలని దేవుడు నిర్ణయించాడో అదే అవుతావు, ఇంకోటి కావు, ఇంకొకటి కావు. దేవుడు ఏమి ఆలోచించాడో అదే అవుతాం. పోయిన వారం విన్నాం, సౌలు సంఘాన్ని హింసించడానికి వెళ్ళాలనుకున్నాడు, కానీ సంఘం కొరకు హింసలు పడాలని దేవుడు ఆలోచించాడు. లాస్ట్కు సౌలు ఏమయ్యాడు? సంఘం కోసం హింసించే పౌలుగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరుడా, మనం భవిష్యత్తు గురించి బాధపడద్దు, కానీ మన భవిష్యత్తును పట్టుకున్న ఆయనను మనం పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవిత ప్రణాళిక ఆయన చేయాలన్నది ఆయన చేతిలోనే ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన సోదర సోదరుడా, మనం భవిష్యత్తు గురించి బాధపడట్లేదు, కానీ భవిష్యత్తును పట్టుకున్న ఒక ఆయన ఉన్నాడని మనం సంతోషిస్తున్నాం. ఎడగలరు చెప్దామా? అయితే మనకు భవిష్యత్తు గురించిన బెంగ అవసరం లేదు.